Welcome to Rajaneethi. Vivekananda Reddy హత్య కేసులో అప్రూవర్గా మారిన dastagiri రక్షణ కోరుతున్నాడు. తనకు భద్రతని గతంలో కంటే తగ్గించారు, భద్రత పెంచమని అడుగుతున్నాడు. ఈ హత్య కేసులో సాక్షులుగా ఉన్న చాలామంది అనుమానాస్పదంగా మరణించారు. ఇప్పటివరకు 5గురు 6గురు మరణించారు. శ్రీనివాసులు రెడ్డి, గంగాధర్ రెడ్డి, డ్రైవర్ నారాయణ, వాచ్మెన్ రంగన్న, అలాగే వైఎస్ కుటుంబానికి చెందిన వైఎస్ అభిషేక్ రెడ్డి, వీళ్ళ మరణాలన్నిటి మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. అభిషేక్ రెడ్డి, అలాగే వివేక మృతదేహానికి కుట్లేసిన గంగిరెడ్డి, ఈసీ గంగిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి మామ, భారతిరెడ్డి తండ్రి, ఆయన మరణం మీద కూడా రకరకాల అనుమానాలు ఉన్నాయి. వైఎస్ కుటుంబానికి చెందిన అభిషేక్ రెడ్డి ఒకనొక టైంలో ఆయన కడప ఎంపీ ఆస్పిరెంట్గా ఉన్నారు. ఒకవేళ అవినాష్ రెడ్డిని తప్పించాల్సి వస్తే అభిషేక్ రెడ్డికి ఇవ్వాలని అనుకున్నారు. కానీ అవినాష్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించడంతో ఆ నిర్ణయం ముందుకెళ్ళలేదు. ఈ వివేక హత్య కేసులో అభిషేక్ రెడ్డి కొంత బోల్డ్గా మాట్లాడాడు. సో ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆయన అస్వస్థతకు గురయ్యారు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఆయన వయసు కూడా చాలా చిన్నదే. ఈ మరణాలన్నిటి మీద అనుమానాల నేపథ్యంలో ప్రభుత్వం ఈ మరణాల మీద విచారణకు ఒక ప్రత్యేక పోలీసు బృందాన్ని డిఎస్పీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది. వాళ్ళు విచారణ జరుపుతూ ఉన్నారు. ఇక్కడ dastagiri ఈ కేసులో అప్రూవర్గా మారాడు. దస్తగిరితో పాటు ఈ హత్యాకాండలో పాల్గొన్న వాళ్ళు ఎవరెవరు, ఈ హత్య ఎవరు చేయించారు అనేది కూడా మొత్తం అతను సిబిఐకి వాంగ్మూలం ఇచ్చాడు. ఆ తర్వాత అతను జైల్లో ఉన్నప్పుడు అతన్ని బెదిరించారు, అలాగే ప్రలోభ పెట్టాలని కూడా ప్రయత్నం చేశారు. ఆయన దేనికి లొంగలేదు. సో ఈ కేసులో ఇతను సిబిఐకి కీలక సాక్షిగా ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత తనకు రక్షణ కావాలని సిబిఐ ఎస్పీని అడిగితే సిబిఐ ఎస్పీ ఆ రోజు కడప ఎస్పీతో మాట్లాడి 2+2 గన్మెన్లు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు గత ఏడాది కాలంగా అతనికి భద్రత తగ్గించారు. 2+2ని 1+1కి మార్చారు. అతను ఏమంటాడంటే, నేను ఒక్కడనే కీలకమైన సాక్షిని, నన్ను ఏదైనా చేశారంటే వివేక కేసు క్లోజ్ అవుతుంది. అలాగే పులివెందుల్లో వైఎస్ కుటుంబానికి కట్టుబానిసలు చాలామంది ఉన్నారు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ కోసం వీళ్ళు ఏదైనా చేస్తారు, నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, నాకు రక్షణ కల్పించండి అని అతను ఆక్రోశిస్తున్నాడు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇంటెలిజెన్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అర్థం కావట్లా. ఎందుకంటే ఇది ఒక చాలా ఇంపార్టెంట్ కేసు. జగన్మోహన్ రెడ్డి ఈ కేసుని అడ్డం పెట్టుకుని చాలా రాజకీయం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ కేసు గురించి చెప్తూ ఉన్నారు, ఆ రోజు అలా జరిగింది, ఇలా జరిగిందని. కానీ సాక్షులకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. మన ఇటీవల వాచ్మెన్ రంగన్న చనిపోయారు. వివేకానందరెడ్డి ఇంటి వాచ్మెన్ రంగన్న చనిపోయాడు. అతను కూడా ఈ కేసులో కీలక సాక్షి. ఆ రోజు గంగిరెడ్డి టీం వివేక ఇంట్లోకి వెళ్ళటం, అక్కడ జరిగిన ఘర్షణ, తర్వాత వీళ్ళంతా బయటికి రావటం, ఇవన్నీ రంగన్న ప్రత్యక్షంగా చూసినట్టు చెప్పారు. రంగన్న కూడా పోలీసు రక్షణలో ఉన్నాడు. మొన్న చనిపోయాడు ఒక వారం రోజుల క్రితం. ఆయన మరణం మీద కూడా అనుమానాలు ఉన్నాయి. రీపోస్ట్ మార్టం చేస్తున్నారు. ఆయన భార్య ఏమని చెప్పిందంటే, గతంలో పోలీసులు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, ఈ మధ్యకాలంలో ఒక ఏడాది నుంచి పోలీసులు పట్టించుకోవట్లేదని చెప్పింది. అంటే dastagiri చెప్పినా రంగన్న భార్య చెప్పినా ఈ మధ్యకాలంలో పోలీసులు సరిగా పట్టించుకోవట్లేదు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పట్టించుకోవట్లేదు. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మోర్ ఇంట్రెస్ట్ చూపించాలి, ఎక్కువ భద్రత ఇవ్వాలి, ఆ కేసు విషయంలో చాలా స్పీడ్గా ఉండాలి. కానీ అప్పటికంటే ఇప్పుడు తగ్గిందని చెప్తున్నారు బాధితులు ఇద్దరు కూడా. ఇక్కడ ఒకే ఒక ఆధారం మిగిలి ఉన్నాడు dastagiri. దస్తగిరికి రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించకపోతే దస్తగిరికి ఏదైనా అయ్యిందంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు చేయాలి అంటే కొంతమంది వితండవాదం చేస్తారు, చంద్రబాబు వెళ్ళి కాపలా కాస్తాడు ఏంటి దస్తగిరికి అని. చంద్రబాబుని కాపలా కాయమని చెప్పట్లా. అక్కడ 2+2 ఉన్న భద్రతని 1+1కి తగ్గించారు. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకు తగ్గించారు? ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోండి. ఎవరు తగ్గించారు, తగ్గించడానికి కారకుడు ఎవరు, వాళ్ళని ఐడెంటిఫై చేసి యాక్షన్ తీసుకోండి, ఇతనికి అత్యవసరంగా భద్రత కల్పించండి. ఇది అంటే కేసు విషయంలో చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ చేయాలి. దస్తగిరికి ఏదైనా అయ్యిందంటే ఖచ్చితంగా ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ బాధ్యత వహించాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.